శంభో శంకర. శ్రీ పార్వతీ పరమేశ్వరులకు జై, ఆది దంపతులకు జై. నిన్ను విడచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను మరచి సాగలేనయ్యా మహాదేవ శంభో, నిన్ను విడచి ఉండలేనయ్యా. నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత, నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను చిన్ని కుమరుడనయ్యా శివా, ఎన్నబోకు నేరములను చిన్ని కుమరుడనయ్యా శివా, నిన్ను విడచి ఉండలేనయ్యా కైలాసవాస మహాదేవ శంభో, నిన్ను మరచి నిలువలేనయ్యా. నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత, నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను చిన్ని కుమరుడనయ్యా శివా, ఎన్నబోకు నేరములను చిన్ని కుమరుడనయ్యా శివా, నిన్ను విడచి ఉండలేనయ్యా, నిన్ను విడచి సాగలేనయ్యా. వరద పద్మపాల శంభో బిరుదులెన్నో కలవు నీకు, వరద పద్మపాల శంభో బిరుదులెన్నో కలవు నీకు, కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా, కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా, నిన్ను విడచి ఉండలేనయ్యా కైలాసవాస మహాదేవ శంభో, నిన్ను మరచి నిలువలేనయ్యా. నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత, నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను చిన్ని కుమరుడనయ్యా శివా, ఎన్నబోకు నేరములను చిన్ని కుమరుడనయ్యా శివా, నిన్ను విడచి ఉండలేనయ్యా, నిన్ను మరచి సాగలేనయ్యా. శివ మహాదేవ శంభో నీవే తోడు నీడ మాకు, శివ మహాదేవ శంభో నీవే తోడు నీడ మాకు. కావుమయ్య శరణు శరణు మహాదేవ సాంబ శివ. కావుమయ్య శరణు శరణు మహాదేవ సాంబ శివ. నిన్ను విడచి ఉండలేనయా కైలాసవాస మహాదేవ శంభో, నిన్ను మరచి సాగలేనయా. నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత. నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత. ఎన్నబోకు నేరములను చిన్ని కుమరుడనయ్యా శివా. ఎన్నబోకు నేరములను చిన్ని కుమరుడనయ్యా శివా. నిన్ను విడచి ఉండలేనయా, నిన్ను మరచి సాగలేనయా, నిన్ను మరచి నిలువలేనయా. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ పార్వతీ పరమేశ్వరులకు జై, ఆది దంపతులకు జై.